హాయ్, హలో, నమస్తే. Welcome back to our mini vlog. ఈరోజు మీకు ఎగ్తో పదే పది నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అదేదో కాదు, ఎగ్ బుర్జు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ త్వరగా కూడా అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యము, ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, నాలుగు ఆనియన్స్ ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత రెండు టమోటాలు చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ టమోటా ఆనియన్స్ బాగా మగ్గాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి బాగా కలిపేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఈ విధంగా వన్ స్పూన్ కారం, కారం తగినంత వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ వేసాను. కొంచెం కారం కావాల్సిన వాళ్ళు కారం వేసుకోవచ్చు. ఇందులో నేను ఎనిమిది ఎగ్గులు ఈ విధంగా తీసుకున్నాను. ఈ విధంగా ఎనిమిది ఎగ్గులు కొట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఒక టూ మినిట్స్ ఆ విధంగానే వదిలేసేయండి. తర్వాత కావలసినంత ఉప్పు వేసుకోవాలి. అయిన తర్వాత వీటిని నెమ్మదిగా కలుపుకోవాలి. కొద్దిగా పెద్దగా కావాలి పీసెస్ అనుకుంటే పెద్దగానే చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా చేసుకున్నాను, ఎగ్ బుర్జ్ కదండి, అందుకోసం. ఈ విధంగా అయిన తర్వాత వన్ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ మిరియాల పౌడర్ వేసి బాగా కలుపు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ కన్ ఈ కన్సిస్టెన్సీ రావాలి. తర్వాత కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా కస్తూరి మేతి వేసిన తర్వాత అదంతా బాగా కలుపుకోవాలి. చివరిగా మన కొత్తిమీర వేసి బాగా కలిపేసి అయిన తర్వాత స్టవ్ ఆన్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో టేస్టీగా అండ్ త్వరగా అయిపోయే రెసిపీ ఇది. చపాతీలోకి, అన్నంలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.